ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారో చూద్దాం.
నేనే కదా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అందరు ఎలా ఉన్నారు? ఈరోజు క్రికెట్ ఆడుతున్నాము. ఓన్లీ నేను విష్ణు ఇద్దరమే క్రికెట్ ఆడుతున్నాము. ఇంకా రూల్స్ ఏంటివి అనేటివి విష్ణు చెప్తాడు. చెప్పు విష్ణు. బ్యాక్ ఆ బ్యాక్ కెమెరా పెడతా.
బ్యాట్కి బ్యాక్ ఎవరు పెడతారు?
విష్ణు ఇప్పుడు రూల్స్ ఏంటివి? ఎక్కడ ఫోర్ ఎక్కడ సిక్స్?
బ్యాట్కి బాల్ టచ్ అయిందంటే చాలు వన్ రన్. ఫోర్స్ సిక్స్ ఏమో ఇగో ఆ చెట్లు ఉన్నాయా, ఆ చెట్లు అవతల పడ్డదంటే సిక్స్,
అది పడాలి కదా ఫస్ట్, అక్కడ వరకు పోవాలి కదా.
అంటే ఫోర్. వికెట్ ఏమో ఇది.
ఏది కుర్చీయా? దీనికి దాకితే అవుటా?
అవుట్.
ఓకే, ఇక్కడ నుంచా?
ఇక్కడ నుంచి
సరే. ఏ ఈ జుట్టు ఒకటి. సరే, ఇప్పుడు మనం ఎన్నెన్ని overs?
Two two overs.
Two two అవర్సా? ఇప్పుడు మేము ఇద్దరం టూ టూ అవర్స్ ఆడతాము. ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారో చూద్దాం. రెడీయా? ఎవరు చేస్తారంట విష్ణు మరి?
నేనే కదా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నీ ఇక నాకంటే ఎక్కువ విష్ణు చేస్తాడు, చూద్దాం ఇప్పుడు. సరే, అక్కనా బ్యాటింగ్? బ్యాటింగ్ నేనే ఫస్ట్. బ్యాట్ ఎక్కడుంది? ఉండని, ఏం పడదు కాదు. ఎయ్ ఫస్ట్ బాల్ దొబ్బింది. కొద్దిగా మంచిగా వీడియోస్ ఇజ్జత్ అవుతుంది లేకపోతే. ఆహా, ఇప్పుడు అది ఫోర్ కదా, అప్పుడే ఒక ఓవర్ అయిపోయిందా? ఇది గ్రౌండ్లా ఉంది కదా, చాలా పెద్దగానే ఉంది స్పేస్. మంచిగా ఎక్కడికంటే అక్కడ కొట్టొచ్చు. నైన్ అన్న అది? ఎన్ని బాల్స్ అయినాయి? ఓవర్ అయిపోయిందా? అమ్మా, వన్ అవర్లో నైన్ నైన్ స్కోర్ అయిందా? తాగలేదా? టెన్నా? ఛీ, సెకండ్ ఓవర్ సెకండ్ బాలా ఇది?
Three third ball.
ఛీ, అవుట్ అయిపోయినా మొత్తానికి. ఇక మనోడు ఎంత కొడతాడో చూద్దాం. నా బ్యాటింగ్ అయిపోయిందండి. Score second over third ball కదా, సెకండ్ ఓవర్ థర్డ్ బాల్కి అవుట్ అయినా. స్కోర్ వచ్చేసి నాది ఎంత? థర్టీనా లెవెనా? నాది ఎంతరా? టెన్నా? టెన్. ఇప్పుడు విష్ణు వచ్చేసి లెవెన్ కొట్టాలి. Out first ball. అరే అవును, క్యాచ్ అవుట్ అవి ఏం లేవా? Two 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 overs only wicket తాకితే అవుట్ అంతేనా?
Two balls four one.
Two ball score one. Okay, ఇప్పుడు అవుట్ గాను.
అవుట్. నేనే విన్. ఇట్లుంటుంది. ఎన్నో బాల్ ఇది?
ఫోర్ బాల్స్
అవుట్ అయినా మొత్తానికి. ఎంత నాది? లెవెన్. అదే మొత్తానికి అయితే నా స్కోర్ వచ్చేసి లెవెన్, నేనే విన్ అయినా. సరే ఇంకొక ఒక్కొక్క ఓవర్ ఆడదామా? ఇందాక టూ టూ ఓవర్స్ ఆడినాం కదా, దాంట్లో నేనే విన్ అయినా. ఇప్పుడు ఓన్లీ ఒక్కొక్క ఓవర్ ఆడతాము, ఎవరు విన్ అవుతారో చూద్దాం. Okay, first batting. Three balls score four, three balls four balls score six. Two కాదా ఇప్పుడు దీనికి? అంతేనా? అంటే అక్కడి వరకు పోయింది కానీ అది. ఫైవ్ బాల్సా? Five balls score nine. Okay, ఇది కూడా ఫోరే. ఇందాక నైన్, ఇదెంత? థర్టీనా? అది నాది ఒక ఓవర్ అయిపోగా నావి నా స్కోర్ వచ్చేసి థర్టీన్. ఇప్పుడు విష్ణు బ్యాటింగ్.
ఫోర్టీన్ కొడితే విన్నా.
ఫోర్టీన్ కొడితే విన్నా. వన్ బాల్ స్కోర్ సిక్సా? Score ten. ఇప్పుడు ఎంత అయిపోయింది? టెన్ అయిపోయింది. ఇంకా ఎన్ని ఎన్ని బాల్స్ ఉన్నాయి?
టూ బాల్స్ అయినా ఒకటి సిక్స్ ఒకటి ఫోర్ అంతే.
అంతేనా? త్రీ కొట్టినట్టు అనిపిస్తుంది, అంతేనా? సరే, ఒక ఓవర్లో టూ బాల్స్ కొట్టిండు, స్కోర్ వచ్చేసి టెన్. ఇంకా ఫోర్ బాల్స్లో ఫోర్ కొట్టాలి. ఒక్కొక్క టచ్ ఇచ్చినా కూడా అయిపోతుంది. అవుట్. అయిపోయింది, మళ్ళీ మనమే విన్. మంచిగా ఆడుతావు కదరా నువ్వు. అది సెకండ్ దాంట్లో కూడా రెండు మ్యాచ్లలో మనమే విన్ అయినాం. ఇప్పుడు ఇంకా ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు చెప్పండి మరి, నేను మంచిగా ఆడినా విష్ణు మంచిగా ఆడినా? ఫస్ట్ మ్యాచ్లోనేమో నాది స్కోరు టెన్, సెకండ్ మ్యాచ్లో ఎంత? థర్టీన్. మరి ఇప్పుడు ఎవరు మంచిగా ఆడారో కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడితోటి వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.